అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ ముందుకు వస్తున్నారు కాబట్టి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఈ వీడియోకి. ఇక డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాం. టీఎస్ గవర్నమెంట్ కోవిడ్ నైన్టీన్పై కీలక ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం. ఇక్కడ చూసుకోవచ్చు, హైదరాబాద్లో పొరుగు రాష్ట్రాల్లో కోవిడ్ నైన్టీన్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఒక సర్క్యులర్ అయితే జారీ చేసింది. సో ఈ మేరకు వైద్యశాఖ అప్రమత్తంగా మరియు అన్ని రకాలుగా సిద్ధంగా ఉండాలనేసి వైద్యశాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. అయితే మొత్తానికి సోమవారం నాడు ఏదైతే మీడియాతో మాట్లాడుతూ ముఖ్యంగా కేరళ రాష్ట్రంలో ఈ నెల ఎనిమిదవ తేదీన కొత్త వేరియంట్ జేఎన్ వన్ వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రాబోయే పండుగల సీజన్ దృష్ట్యా ప్రజలంతా శ్వాసకోశ పరిశుభ్రతను పాటించాలి, అవసరమైన మేరకు మాస్కులను ధరించాలని సూచించారు. దయచేసి మిత్రులు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్లో షేర్ చేసేయండి, వాళ్ళు కూడా తెలియచేయండి. సో రేపటి నుండి మాస్కులు ఇక కరచలనం అంటే షేక్ హ్యాండ్స్ చేయడము ఆపేసి సో శానిటైజర్స్తో తరచుగా మీ హ్యాండ్స్ని అయితే వాష్ చేసుకో వాష్ చేయడం చేయండి. అవసరమైన ప్రజారోగ్య చర్యలు మరియు ఇతర ఏర్పాట్లు చేయాల్సిందిగా అధికారులను ఆదేశించారు. అయితే కోవిడ్ నైన్టీన్ ఎదుర్కొనేందుకు రాష్ట్ర యంత్రాంగం పూర్తిగా సిద్ధంగా ఉందనేసి తగినన్ని వ్యాధి నిర్ధారణ పరీక్షలకు కావాల్సిన కిట్స్, చికిత్సకు అవసరమైన మందులు, ఆక్సిజన్ అందుబాటులో ఉన్నాయని వివరించారు. ఇక ప్రజలందరూ ఆందోళన చెందవద్దని, చలికాలం నేపథ్యంలో శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు పెరిగే విషయాన్ని గమనించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలనేసి సో మంత్రి రా దామోదర్ రాజనరసింహ సూచించారు. అయితే మొత్తానికి ఈ ఏదైతే ఒక్కరోజే మూడు వందలకు పైగా కేసులు దేశంలో రావడం గమనార్హం. అయితే దీని ఈ దృష్ట్యా మనకు కేంద్రం నుంచి సర్క్యులర్స్ అయితే జారీ చేయడం జరిగింది ప్రతి రాష్ట్రానికి. సో తెలంగాణ స్టేట్ ఎవరైతే హెల్త్ మినిస్టర్ ఉన్నారో సో అతను స్పందించి మనకు మీడియాతో సమావేశమై ఈ ఈ విషయాన్ని ముందుకు తీసుకొచ్చారు. సో డెఫినెట్గా మిత్రులందరూ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వద్దకు షేర్ చేయండి. ఏపీ కావచ్చు, తెలంగాణకు సంబంధించిన ప్రతి బ్రేకింగ్ అప్డేట్ మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో ముందుకు వస్తుంటాను. So please do subscribe to our channel and tap on bell icon for all updates. So this is Bhuvan signing out. Jai Hind.